KarthikaMasam KarthikaPuranam పారాయణంలో 24వ అధ్యాయం. కార్తీక శుద్ధ ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, అంబరీష అభ్యాసము. అత్రి ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, నీకు కార్తీక వ్రతమందును హరిభక్తి ఎందును ఆసక్తి ఉన్నది కాన కార్తీక మహత్యమును చెప్పెదను వినుము. సావధానముగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలమునిచ్చును. అన్ని ద్వాదశులలో అధిక ఫలము ఇచ్చున్నది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధిని అగు ద్వాదశి ఇచ్చును. ఇది కాక ఈ ద్వాదశి హరి అందును ఏకాదశి అందును భక్తినిచ్చును. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్ర గ్రహముల కంటే అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే 100 రెట్లు ఎక్కువది. సమస్త పుణ్యమును ఇచ్చినది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లగును. ద్వాదశి పుణ్యదినము కనుక కొంచెముగా ఉన్నను పారణకు ఉపయోగించవలెను. కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నిటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమందు పారాయణ చేయవలెను. కానీ పుణ్యమును కోరువారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసము ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయవలెను. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనము చేయుట పారణ అనబడును. ఉపవాసముండి మరునాడు ద్వాదశి భోజనాన్ని చేయడం ద్వాదశి పారాయణ అనబడును. ఈ విషయమును తెలిసియే పూర్వమందు పరమ భాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడవలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడును. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును వంకచేత భోజనమును యాచించెను. అంబరీషుడు సరే అని ద్వాదశి పారణకు దుర్వాస మునిని రమ్మనెను. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కొరకు వెళ్ళెను. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా ఉండెను. దుర్వాసుడు రాకపోయెను. ద్వాదశి పోవుచున్నది. ఇట్టి సంకటము సంభవించినది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇట్లు విచారపడసాగెను. ఈ దుర్వాసనుడు మునిశ్రేష్ఠుడు. పారణ కొరకు అంగీకరింపబడినాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజించిన అధర్మమగును. బ్రాహ్మణుని కంటే ముందు భుజించిన ఎడల కోపించి అగ్నితో సమానుడై ముని శాపము ఇచ్చును. కనుక ఇప్పుడు ఏది కుశలము? ఉపవాసమందిట్లు ఏకాదశిని విడువరాదో అట్లే పారాయణయందును ద్వాదశిని విడువరాదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడు నగుదును. ఏకాదశి నాడు ఉపవాసం చేయక ఏ దోషమును పాత్రుడగుదునో ద్వాదశి విడిచిన ఎడల అట్టి దోషమునే సంభవించును. ఇది కాక ద్వాదశి పారణ అతిక్రమము 12 ఉపవాసముల ఫలమును పోగొట్టును. కాన ద్వాదశి విద్వాంసుడు విడవకూడదు. హరివాసరము పుణ్యదినము కాన విద్వాంసుడు విడవరాదు. దానిని విడిచినేని పురుషునకు పుణ్య సంచయము చేకూరదు. అనేక జన్మలందు చేసిన పుణ్యము హరివాసము విడిచిన ఎడల నశించును. అందువలన కలిగేటి పాతకమును నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినను విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు. అనేక వాక్యములతో పని ఏమున్నది? ఇది నిజము. హరివాసమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడిచుటయందు నాకు మహాభయమున్నది. కాబట్టి ఇట్టి సంకటమందు హరిభక్తిని విడుచుట కంటే పారణియే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయం లేదు. శాపం వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశి విడిచినచో హరివాసరము ఏకాదశులు 10 విడువబడినవి అగును. హరివాసమును విడిచిన ఎడల హరిభక్తి లోపించును. కనుక హరిభక్తిని విడిచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెము మంచిది. కాబట్టి హరిభక్తికి లోపము తెచ్చుట కంటే బ్రాహ్మణుని కంటే ముందు భోజనము చేసి ద్వాదశి పరివాసరమును పోనివ్వక తద్వారా హరిభక్తిని నిలుపుకొనుట మంచిది. అట్లయిన ఎడల హరియే కష్టాలు రాకుండా కాపాడును. అంబరీషుడు ఇట్లు మంచి మనస్సుతో నిశ్చయించుకుని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇట్లని అడిగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, వినుడు. దుర్వాసనుడు భోజనమునకు వచ్చెదనని నేనెట్లా అంగీకరించి తిని? ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోచున్నది గనుక బ్రాహ్మణుని కంటే పూర్వం భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారాయణ చేయకపోతే ద్వాదశి అతిక్రమము కలుగును. కనుక మీరు బలాబలములు విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పుడు అని అడిగాను. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్కయు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్కయు గౌరవ లాఘవములను విచారించి ఇట్లనిరి. బ్రాహ్మణులు ఇట్లు పలికిరి: సమస్త భూతముల యందు అగ్నిరూపుడైన ఈశ్వరుడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూపమైన అన్నమును భుజించుచున్నాడు. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలితమగుచుండగా జంతువులకు అన్నముల గోరడి ఆకలి కలుగుచుండును. ప్రాణవాయువు చేత కొట్టబడిన జఠరాగ్ని సంతాపమును చేయుటకే క్షుత్పిపాసలనబడును.
కాబట్టి ప్రాణసహితముగా అగ్ని సర్వసుర పూజితుడగుచున్నాడు. కాబట్టి సర్వభూతములందును అగ్నిని నిత్యము పూజించవలెను. కాబట్టి తన ఇంటికి వచ్చిన శూద్రుని గాని చండాలుని గాని విడిచి భుజించుట రాదు. సాక్షాత్ ప్రథమ వర్ణమైన బ్రాహ్మణుని విడిచి భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని భుజించరాదని చెప్పవలసినదేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతని కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానము అగును. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధనము, కీర్తి, ధర్మము ఇవన్నీ నశించును. ఇదేమి అదేమి, ఇది ఏమి అది ఏమి? మనసులో ఉండే కోరికయు అనగా సంకల్పితమంతయు నశించును. బ్రాహ్మణులందరూ సర్వమందుండెడి దేవతలే అని, స్వర్గమందుండెడి దేవతలే అని చెప్పబడుదురు. దేవతలను తిరస్కరించుట చేత అంతయు నశించును. జాతి మాత్రము చేతనే బ్రాహ్మణులు దేవతలతో సమానులు. ఈ దుర్వాసనుడు తపోవంతుడు. ఇతని విషయమందు చెప్పునది ఏమున్నది? ఓ రాజా, ఈ బ్రాహ్మణుడు కోపము చేయకపోయినను బ్రాహ్మణుని కంటే ముందు భుజించకూడదు. ఈ బ్రాహ్మణునకు ద్వాదశి పారణకు వచ్చేదనని చెప్పి సమయానికి రాకుండా అన్యాయమై ఉన్నది. ద్వాదశి పారణను విడిచిపెట్టిన ఏకాదశి ఉపవాసమునకు భంగము వచ్చును. ఏకాదశి త్యాగమునకు ప్రాయశ్చిత్తము లేదు. బ్రాహ్మణ ఆజ్ఞకు ప్రాయశ్చిత్తము లేదు. కాబట్టి ఈ రెండును సమానములుగా ఉన్నవి. ఇందు గురుత్వము లఘుత్వము మాకు కనిపించుటలేదు. ద్వాదశి కాలమందు పారాయణ చేయని యెడల హరిభక్తి లోపించును. పారాయణ చేసిన దుర్వాసుడు శపించును. ఎట్లయినను అనర్థము రాక తప్పదు. అదియు కొద్దిగా కాదు, గొప్ప కీడు కలుగును. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇట్లు న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇట్లనిరి. ఇంతటితో కార్తీక పురాణం పారాయణం 24వ అధ్యాయం సంపూర్ణం.